India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
Telugu మిత్రులారా, మన ప్యాకేజ్ స్టార్ pawan kalyan గురించి చెప్పాను కదా. modi శంకనెత్తుకొని నాతో పవన్ ఉన్నాడు, పవన్లో modi ఓడిపోయాడు, ఊడిపోయాడు. ప్యాకేజ్ స్టార్ pawan కళ్యాణ్కి నోటా కంటే తక్కువ ఓట్లు వచ్చాయి బర్రెలక్క కంటే. కొత్తగూడెంలో pawan kalyan వెళ్ళి క్యాంపెయిన్ చేస్తే 1922 ఓట్లు మాత్రమే వచ్చాయి. సిపిఐ అత్యధిక మెజారిటీతో గెలిచింది. అది ఈరోజు pawan kalyan ఫాలోయింగ్. అర్థమవుతుందా ఇప్పుడైనా? ఇంకా pawan kalyan ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే, అదే తెలంగాణలో మనకి సింబల్ ఇవ్వకపోయినప్పటికీ ఆసిఫాబాద్లో క్యాండిడేట్ని పెట్టాను చూద్దామని 2552 ఓట్లు ప్రజాశాంతి పార్టీకి వచ్చాయి. అది మన సత్తా. కనుక ఈ ప్యాకేజ్ స్టార్ 25 సీట్లు అమ్ముడుపోతాడు అన్నాడు, 24కే అమ్ముడుపోయాడు. అది ఓడిపోయే సీట్లు chandrababu నాయుడు ఇస్తున్నాడు. డబ్బులు కొరకు ఎందుకు ఈ బతుకు? బీసీ, ఎస్సీ, ఎస్టీ, క్రిస్టియన్, ముస్లింలందరూ ఇప్పుడున్న ఈ 2-3% ఉన్న కుల పార్టీలు 77 సంవత్సరాలుగా మనల్ని వెళ్తున్నాయే, వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే కలిసి పోరాడదాం. 175 చాలామంది అడుగుతున్నారు పవన్ వస్తే ఒక 50 సీట్లు ఇస్తామని. స్టెబిలిటీ ఉంటే ఏమైనా యుద్ధం. స్టెబిలిటీ లేదు, బుర్ర లేదు. modi అంటాడు, వైసీపీ అంటాడు, ఒకరోజు తిడతాడు, tdp ని పొగుడుతాడు, మరలా వైసీపీ బాగా పనిచేసింది అంటారు, అరెస్ట్లు అవుతారు. స్టెబిలిటీ లేని వాళ్ళతో మనకొద్దు. మనం అందరం కలిసి పనిచేద్దాం. 7569441275కి మీరు కాల్ చేయండి, గ్రూపులు పెట్టండి. ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా నిలబడదాం అనుకున్నవారు రండి, ప్రజాశాంతి పార్టీలో చేరండి. వైసీపీ వద్దు అని 75 మంది వచ్చి ప్రజాశాంతి పార్టీలో చేరండి. congress లేదు, bjp లేదు, tdp రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసింది. modi కి తొత్తులుగా chandrababu, jagan, ఇప్పుడు పవన్ ఉన్నారు కాబట్టి 7569441275 ఆన్సర్ చేయకపోతే 22 డిసెంబర్ మధ్యాహ్నం 3 గంటలకు ఆసిల్మెట్ ఫంక్షన్ హాల్కి రండి, నన్ను పర్సనల్గా కలవండి, కలిసి పోరాడదాం, అద్భుతంగా గెలుద్దాం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ విన్నాం. ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర modi గారు సికింద్రాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేస్తారని.
modi గారు, నిజంగా నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను, సికింద్రాబాదులో కానీ లేదా మీ అదానీ స్టీల్ ప్లాంట్ కొనాలని 8 లక్షల కోట్లది 8,000 కోట్లకి అక్కడ కానీ మీరు పోటీ చేయండి. నేను తప్పనిసరిగా మీ మీద పోటీకి నిలబడతాను. మా తెలుగు సత్తా అప్పుడు ఎన్టీఆర్ గారు ఇందిరాగాంధీకి చూపించారే, ఇప్పుడు మా తెలుగు సత్తా మీకు మీ bjp కి చూపిస్తాం. ఏ 20 కోట్లు ఉద్యోగాలు ఇచ్చేయాలని మీకు ఓట్లేయాలా? సంవత్సరానికి 1,00,000 కోట్లు congress పార్టీ అప్పు చేస్తే మీరు నెలకు 1,00,000 కోట్లు అప్పు చేసి 130 లక్షల కోట్లు అప్పు చేశారని మీకు ఓటేయాలా? ఇచ్చిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చలేనందుకు ఓట్లేయాలా? నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి 15 లక్షల రూపాయలు ఇస్తానని 15 రూపాయలు ఇవ్వనందుకు ఓటేయాలా? మా రెండు తెలుగు రాష్ట్రాల లక్షల కోట్లు తీసుకెళ్లి గుజరాత్ను అభివృద్ధి చేసినందుకు ఓటేయాలా? లేదా 25 లక్షల కోట్లు రుణమాఫీ చేసిన అదాని అంబానీ కొరకు మీకు ఓటేయాలా? దేని కొరకు ఓటేయాలి? 7569441275 అందరూ రండి, కలిసి పోరాడదాం. ఈ మంచి అవకాశాన్ని వినియోగిద్దాం. చిత్తు చిత్తుగా ప్రధానమంత్రిని ఓడిద్దాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.